కేంద్రం నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టారు. బడ్జెట్లో మన ఆంధ్ర రాష్ట్రం పేరు మారుమోగిపోయింది. యావత్ దేశం ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తున్నారు. అలాగే మన రాష్ట్రంలో ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, నాయకులు కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. మరి ఇలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి వచ్చి ధర్నా పెట్టడం అంటే మరి ఆయనకు ఈజీ మెంటలీ సేన్ are ఏమన్నా మెంటల్గా ఏమన్నా ప్రాబ్లం ఉందా అనేది నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ఢిల్లీకి వచ్చి మరి మన రాష్ట్రం భవిష్యత్తు గురించి ఆలోచన చెయ్యని ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వచ్చి ఎంతసేపు అక్కడ వాళ్ళ పార్టీలో ఉన్న క్రిమినల్స్ని సేవ్ చేయడానికని ఢిల్లీకి వచ్చే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రం పేరు తీసుకోరా తీసుకురాని సత్తా లేని జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత వచ్చి లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతుంటే మరి నవ్వొస్తుంది. ఎందుకంటే మరి సొంత చెల్లెలు మరి వైఎస్ సునీత గారు తను ఎన్నో సంవత్సరాలుగా సొంత చిన్నాన్నను అతి కిరాతకంగా చంపేస్తే మరి న్యాయం చెయ్యండి అన్నా అని అడుగుతూ ఉంటే సొంత చెల్లెలకి న్యాయం చెయ్యని ముఖ్యమంత్రి గారు, అప్పుడు ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు అదే క్రిమినల్స్ని పక్కన పెట్టుకొని ఈరోజు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతుంటే మరి ఏ ఏమని అనుకోవాలా మనం? ఆనాడు ఎన్నో జరిగాయి, హత్యాయత్నాలు జరిగాయి, హత్యలు జరిగాయి. ఒక ఎమ్మెల్సీ డ్రైవరు డ్రైవర్ని చంపి అతి కిరాతకంగా చంపి డోర్ డెలివరీ చేస్తే ఆనాడు మళ్ళీ పక్కన పెట్టుకొని రాజకీయం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ధర్నా చేస్తున్నాడంట. ఒక డాక్టరు, ఎస్సీ డాక్టరు మాస్కులు అడిగితే ఎంతో అతి దారుణంగా టార్చర్ చేసి చంపిన వ్యక్తి ఈరోజు ధర్నా చేస్తున్నాడంట. మా నంద్యాల్లో అబ్దుల్ సలాం కుటుంబం పాపం చిన్న పిల్లలతో సహా చనిపోతే వాళ్లకు న్యాయం చేయని ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడతారంట. మరి ఈరోజు ఒక ఇద్దరు రౌడీ షీటర్లు అప్పుడు వైసీపీకి సంబంధించిన వాళ్ళే వీళ్ళు రౌడీ షీటర్లు గొడవ పడితే వాళ్ళ గొడవ, వాళ్ళ పర్సనల్ గొడవను ఈరోజు రాజకీయం చేస్తున్నారు, శవ రాజకీయం చేస్తున్నారు. నేను ఎందుకంటున్నానంటే శవ రాజకీయం అని, ఆనాడు తండ్రి గారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఎంతో గొప్ప వ్యక్తి. ఆనాడు అతని శవాన్ని రాజకీయంగా ఉపయోగించుకొని, ఎందుకంటున్నానంటే గెలిచిన తర్వాత ఆయన ఫోటో కూడా వెయ్యలేని ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారిది. తల్లి పేరు కూడా, తల్లి పదవిని కూడా తీసేసిన వ్యక్తి ఈరోజు, ఆ రోజు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఈ శవ రాజకీయాలు చేసుకుంటూ ఎన్నాళ్ళని మరి రాజకీయాలు చేస్తారు? ఈనాడు మనం గమనిస్తే మా కోడుమూరు నియోజకవర్గంలో ఎక్స్ ఎమ్మెల్యే ఒక పాస్కో చట్టం కింద మొత్తం వీడియోలు ఆడియోలు అన్నీ బయటికి వస్తే అతన్ని పరామర్శించడానికని చెప్పి వెళ్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగే మా ఊర్లో ఒక చిన్న పాప, ఎనిమిది సంవత్సరాల పాపను అతి కిరాతకంగా రేప్ చేసి మర్డర్ చేస్తే, మర్డర్ చేసిన వ్యక్తులను పరామర్శించడానికని వైసీపీ నాయకులను పంపిస్తున్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారు. ఇది శవ రాజకీయాలంటే. అందరూ కూడా అర్థం చేసుకునేది ఒకటి ఉంది. ఈరోజు మనం డెవలప్మెంట్ వైపు చూస్తున్నాము, లేదంటే ప్రజా సంక్షేమం వైపు చూస్తున్నారు తెలుగుదేశం పార్టీ. కానీ వీళ్ళు చేసేది ఎంతకాలము ఉండదు. ఎందుకంటే అందరూ గుర్తుంచుకోవాలా, ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. ఆయన చేసిన గులకాయి డ్రామాకి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఈ డ్రామా ఏదైతే ఉందో, పాపము ఆరు వేల రూపాయలు ఇచ్చి అంతా నార్త్ ఇండియన్స్ ఢిల్లీ వాళ్ళను తీసుకొచ్చి ఆడ ఎయిర్పోర్ట్లో దింపినారంట. పాపం జనాలు కూడా వస్తలేరు ఆయనకు. మరి ఆలోచన చేయండి, ఏదో ఎగ్జిబిషన్ పెట్టినారంట. మీరు ఈరోజు గెలిచారు అంటే, ఒక ఎమ్మెల్యేగా గెలిచారు, పదకొండు మంది ఎమ్మెల్యేలుగా ఉన్నారు అంటే రాష్ట్రాన్ని బాగు చేసుకోండి, లేదంటే మీ నియోజకవర్గం సమస్యలు బాగు చేసుకోండి, అంతే తప్ప ఇక్కడ ఢిల్లీకి వచ్చి పాపం అవినాష్ రెడ్డి గారు ఎంపీగా చేస్తారంట. రాజీనామా చేసిన తర్వాత ఈయన ఎంపీగా వస్తానని ఏదో పుకారో మరి నిజమో తెలీదు, కానీ మీరు అదైనా చేయండి, ఢిల్లీకి వచ్చి రాజకీయాలు చేయొచ్చు, అంతేగాని అక్కడ చూసుకోకుండా అసెంబ్లీ జరుగుతున్న సమయంలో ఈరోజు వచ్చి ఈడ పార్లమెంట్ ఢిల్లీ మీరు ధర్నాలు చేస్తున్నారంటే యావత్ ఆంధ్రప్రదేశ్ సిగ్గుపడాల. కాబట్టి ఇవన్నీ మానుకోండి. మీరు ఖచ్చితంగా ఇలాంటి డ్రామాలు కనుక ముందు ముందు చేస్తే కనుక మీకు రాజకీయ భవిష్యత్తు కూడా ఉండదని నేను తెలియజేసుకుంటున్నాను. నమస్తే.